హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks. Maddy friend Satyabhama Madhu kidnap విషయంలో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా మ్యాడీ కుటుంబంలోకి ఎంటర్ అవుతుంది సత్యభామ. మ్యాడీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా హాల్లో ఉంటారు. అప్పుడు వెంటనే లోపలికి రాగానే, హాయ్ అంకుల్, నమస్తే, నేను మీ కోడలు కిడ్నాప్ విషయంలో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా వచ్చాను. అదే కాక అందులో మీ అబ్బాయికి నేను ఫ్రెండ్ కూడా, అదే నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను మీ ఇంట్లో ఉంటుంది మ్యాడీ ఫ్రెండ్గా ఉంటున్నాను అంకుల్ అని చెప్పి చకచక మాట్లాడేస్తూ ఉంటుంది. మాట్లాడిన తర్వాత మీరేం టెన్షన్ పడకండి, మీరేం కంగారు పడకండి, నేను వచ్చాను కదా, ఇంకా మీ కోడలు దొరికేసినట్టే అంకుల్ అని చెప్పి దేవతో అంటది. వెంటనే మళ్ళీ నాగవల్లి వైపు చూసి, ఆంటీ మీరు అత్త కోడలు ఎలా ఉండేవారు అనేసి అడుగుతుంది. అంటే నేను పోలీస్ ఆఫీసర్గా ఇన్వెస్టిగేటింగ్ చేయట్లేదు, మ్యాడీ ఫ్రెండ్గా అంటున్నాను అంటది. అంటే మేమా అమ్మ కూతురులాగా ఉండేవాళ్ళము అని అంటది నాగవల్లి. అవునా, మీ ఇద్దరికి పడదనన్నారే అనేసి మళ్ళీ అంటది సత్యభామ. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. లేదు లేదు, జస్ట్ కిడ్డింగ్ ఆంటీ అని అంటది సత్యభామ. వెంటనే శ్రేయ వాళ్ళ అమ్మ అంటది, ఏంటి మా నాగవల్లిని అలాగే మా బావగారిని ఏంటి నువ్వు ఇలాగ ఇన్వెస్టిగేట్ చేస్తున్నావు, చాలా బాగోలేదు ఇది అని అంటది. అప్పుడు వెంటనే ప్రమీళ కూడా, అవును మా బావమరిది గారిని అలాగా ఇన్వెస్టిగేట్ చేయటం నాకు నచ్చలేదు అని అంటే, ఇంకా సత్యభామ ఊరికనే అడిగాను, దానికి ఎందుకండి అంత ఫీల్ అయిపోతున్నారు అని. సరే మ్యాడీ నా గెస్ట్ రూమ్ చూపిస్తావా అని అంటే అప్పుడు మ్యాడీ గెస్ట్ రూమ్కి తీసుకుని వెళ్తాడు సత్యభామని. ఈ లోపు లోహిత శ్రేయ అనుకుంటారు, అయ్య బాబోయ్ ఏంటి మ్యాడీ ఫ్రెండ్ అంటే చాలా ఫాస్ట్గా ఉంది, ఒకవేళ ఏమన్నా మనోడికి లైన్ వేస్తుందేమో, ఒక కంట కనిపెడుతూ ఉండు శ్రేయ అని చెప్పి లోహిత శ్రేయకి చెప్తుంది. ఇక దేవ కొంచెం ఏంటి ఈ పిల్ల చాలా షార్ప్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది, ఒకవేళ ఏమన్నా మధు వ్యవహారం తెలిస్తే మన పరిస్థితి ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు దేవ. కట్ చేస్తే లోపల గెస్ట్ రూమ్కి తీసుకొస్తాడు మ్యాడీ సత్యభామ. అబ్బా చాలా బాగుంది, మాస్టర్ బెడ్రూమ్ లాగా ఉంది మ్యాడీ అని అంటది. అవును నాకు ఒకటే నచ్చలేదు నీ మీద అంటది. ఏంటి ఏంటి సత్య అని అడుగుతాడు మ్యాడీ. అంటే ఏమీ లేదు, మనిద్దరం కాలేజీ చదువుకునే టైంలో నేను నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పినప్పుడు నేను ఎవరిని లవ్ చేయను, నా చిన్నప్పటి ఫ్రెండ్ చిన్నీని మాత్రమే లవ్ చేశాను అని చెప్పి నాకు చిన్ని ఫోటోలు కూడా చూపించావు కదా, మరి ఇప్పుడు ఆ చిన్నీని కాకుండా నువ్వు ఈ మధు మెళ్ళో ఎందుకు తాళి కట్టావు, అసలు ఈ మధు ఎవరు అని అడుగుతుంది సత్యభామ. అప్పుడు వెంటనే చెప్తాడనమాట, జరిగిందంతా చెప్తాడు మ్యాడీ. నేను చిన్ని అంటే నాకు చాలా ఇష్టం, నేను చిన్ని కోసమే నేను ఇండియాకు వచ్చాను, అప్పుడు ఎంటెక్ కాలేజీలో జాయిన్ అయ్యాను, అదే కాలేజీలో మధు చదువుతుంది, మా ఇద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు అయ్యేవి, తర్వాత మేమిద్దరం మంచి ఫ్రెండ్స్గా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యాము. అప్పుడు నా బాధలన్నీ తనతో షేర్ చేసుకునేదాన్ని. నేను కూడా చిన్ని అంటే నాకు ఇష్టం, చిన్నిని ఎతకటం కోసం వచ్చాను అంటే నేను మీకు హెల్ప్ చేస్తాను, మీలాంటి మంచివారికి చిన్ని దొరుకుతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని నాకు ఎక్కువ భరోసా ఇస్తూ ఉండేది. ఇలా జరుగుతున్నప్పుడు సడన్గా చిన్ని గురించి ఒక న్యూస్ తెలిసింది. ఎందుకంటే చిన్ని వాళ్ళమ్మ కావేరి అంటే మా అమ్మని చంపేసింది అనే విషయం తెలిసింది. అప్పటి నుంచి నాకు చిన్ని మీద ద్వేషం పెరిగింది. నేను ఇలాగున్నప్పుడు మా శ్రేయ మా అత్త కూతురుతో నాకు ఎంగేజ్మెంట్ జరిపించేశారు. అది నాకు అస్సలు ఇష్టం లేదు. ఇష్టం లేకపోతే ఇంక అక్కడి నుంచి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాను. ఇంకా నాకు ఆ పెళ్ళి ఆయన నిశ్చితార్థం ఇష్టం లేక నేను అమెరికా వచ్చేద్దామని ఎయిర్పోర్ట్కి వెళ్తే అక్కడ మధు వచ్చి నన్ను కన్విన్స్ చేసి ఇండియాలో ఉంచేసింది. సరే, మా ఇద్దరు మా కుటుంబ ఆచార ప్రకారం ముందు మాంగళ్య వ్రతం చేయించాలి, మాంగళ్య పూజ చేయించాలని ఒక గుడికి తీసుకెళ్లారు. అక్కడ అనుకోకుండా మధుకి నాకు పెళ్ళయింది. మధుకు నాకు పెళ్ళి అవుతే ఇంకక్కడ అది చూసి మా నాన్నగారు గన్తో షూట్ చేసేయాలి అని అనుకున్నారు. కానీ మా అమ్మ ఆపింది, మా నాగవల్లి అమ్మ ఆపింది. వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. కానీ తర్వాత మమ్మల్ని ఇద్దరిని కొడుకు కోడలుగా యాక్సెప్ట్ చేశారు. కానీ మేమిద్దరం కూడా ఫ్రెండ్స్గానే ఉన్నాం. వాళ్ళ మధ్య భార్యాభర్తలుగా నటిస్తున్నాం. నాలుగు గోళ్ల మధ్య ఇప్పటికీ కూడా మేము ఫ్రెండ్గానే ఉన్నాం. కానీ ఒకరోజు దాంపత్య పూజ అని చెప్పి మధు వాళ్ళ అమ్మగారు ఒక పూజ చేయించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను ఎంతో ఇష్టపడుతుంది మధు, నన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తుంది మధు అని తెలుసుకుని నేను అప్పుడు మధుని కూడా ఇష్టపడుతున్నాను అనేసి అంటూ ఉంటాడు మ్యాడీ. ఇంకా అలా చూసి షాక్లో ఉండిపోతుంది సత్యభామ. అంటే నువ్వు మధు ప్రేమిస్తుంది నిన్ను భర్తగాను, నీకు తాళి కట్టిన నీ తాళిని పవిత్రంగా చూసుకుని నిన్ను ప్రేమిస్తుంది అని అంటున్నావు. అయితే నువ్వు తను ఇష్టపడుతుంది, నువ్వంటే ప్రేమిస్తుంది అని నువ్వు కూడా ప్రేమించడం మొదలుపెట్టావా మ్యాడీ అని అంటది సత్యభామ. అంటే లేదు, బాధ్యతగా ఉండాలని అనుకుంటున్నాను అనేసి చెప్తాడనమాట. ఈలోపు తను కిడ్నాప్ అయింది అని మ్యాడీ చెప్తాడు. అప్పుడు వెంటనే నవ్వుతూ, చూసావా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నేనంటే నాకు చిన్ని అంటేనే ఇష్టము, నాకు చిన్నిని తప్ప నేను ఎవరిని ప్రేమించలేను అని అన్నావు. కానీ ఇప్పుడు మధుని పెళ్లి చేసుకున్నావు, చూసావా విధి ఎంత గొప్పదో అనేసి వీళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కట్ చేస్తే డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం మ్యాడీ ఫ్యామిలీ అంతా భోంచేస్తూ ఉంటారు. అక్కడ సత్యభామ ఇన్వెస్టిగేటింగ్ మొదలుపెట్టేసింది. అంకుల్, మరి మీ కోడలు మిస్ అయినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు అని దేవాని అడుగుతుంది సత్యభామ. వెంటనే నేను రాజకీయంలో ఉన్నాను కదా, రాజకీయ ఫీల్డ్లో ఉన్నాను, నా కోడలు పోయిందని నేను కంప్లైంట్ ఇస్తే ప్రతిపక్షాలు దానిని మసిపూసి మారేడుకాయ చేస్తారని నేను కంప్లైంట్ ఇవ్వలేదు అనేసి అని అంటూ ఉంటాడనమాట. ఈలోపు మళ్ళీ శ్రేయని చూసి, శ్రేయ నీకు ఫస్ట్ నుంచి మధుని మ్యాడీ చేసుకోవటం ఇష్టం లేదు అందుకని నువ్వేమైనా కిడ్నాప్ చేసావా అని మళ్ళీ శ్రేయని అడిగితే అప్పుడు వెంటనే దేవ, ఏంటి ఈ నాన్ సెన్స్, ఏంటి నువ్వు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా వచ్చావు, ఇన్వెస్టిగేటింగ్ చేసుకుంటే నీకు బాగుంటుంది, నువ్వు మ్యాడీ ఫ్రెండ్గా నీ భవిష్యత్తు ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా ఇన్వెస్టిగేటింగ్ చేసి వెళ్ళిపోవడం మంచిది. నేను ఒక మినిస్టర్ లాగా చెప్పట్లేదు, నేను మ్యాడీ వాళ్ళ నాన్నలాగా నీకు సలహా ఇస్తున్నాను అని చెప్పేసి సీరియస్ అయిపోతాడు దేవ. కట్ చేస్తే మ్యాడీని తీసుకుని సత్యభామ మధు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఈలోపు వాళ్ళ అమ్మ నాన్నే కలుస్తారు. కలిసి నమస్తే ఆంటీ అంటారు. అంకుల్, తిను నా క్లాస్మేట్ అమెరికాలోని, తినే మన మధు కిడ్నాప్ విషయంలో ఇన్వెస్టిగేటింగ్కి వచ్చింది అని చెప్తారు. అంటే నేను మ్యాడీ ఫ్రెండ్ అనే కాదు, మ్యాడీ లవర్ని కూడా అని చెప్తుంది అనమాట సత్యభామ. ఈ లోపు అలా షాక్ అయిపోతుంది అనమాట మధు వాళ్ళమ్మ. అంటే మళ్ళీ వీళ్ళిద్దరు ప్రేమించుకుంటే మా పిల్ల పరిస్థితి ఏంటని ఆలోచనలో పడుతుంది. ఈ లోపు మ్యాడీ బయటికి వెళ్ళిపోతాడు, సిగ్నల్స్ రాలేదని చెప్పి నేను ఫోన్ మాట్లాడొస్తాను, మీరు మాట్లాడుకోండి అని. ఈ లోపు అమ్మ మీరిద్దరూ ఏమైనా ప్రేమించుకున్నారా అని అడుగుతుంది మధు వాళ్ళమ్మ. నేనే ప్రేమించాను, కానీ మీ అల్లుడు ప్రేమించలేదు, కానీ నా ఫ్రెండ్ మీ ఇంటికి అల్లుడు అవటం, మధుకి భర్త అవటం చాలా అదృష్టం అని చెప్పి అప్పుడు మధు అడుగుతూ ఉంటుంది అనమాట మధు గురించి. ఈ ఇల్లు కట్టి ఎన్నాళ్ళు అయిందంటే 20 సంవత్సరాలు అయిందండి. అదేంటి మీ మధుకి 23 సంవత్సరాలు కదా, మీ మధు పుట్టిన తర్వాత ఈ ఇల్లు కట్టుకున్నారా అని అన్నప్పటికీ మధు వాళ్ళ నాన్న లేదమ్మా మధు ముందే అని చెప్తాడనమాట. అప్పుడు వెంటనే కవర్ చేసి లేదమ్మా మధు పుట్టిన తర్వాతే కట్టుకున్నామమ్మా, ఈయనన్నీ మర్చిపోతారు అని చెప్పి మళ్ళీ మధు వాళ్ళ అమ్మ కవర్ చేస్తుంటుంది. మధు ఎప్పుడు పుట్టిందంటే 2001 అని అంటాడు మధు వాళ్ళ నాన్న. కాదమ్మా 2002 అనేమో మధు వాళ్ళ అమ్మ అంటది. సరే ఎక్కడ పుట్టింది అని అంటే రాజమండ్రిలో పుట్టింది, రాజమండ్రిలో పుట్టింది అని చెప్తా ఉంటాడు మధు వాళ్ళ నాన్న. కాదు కాదు రాజోలు అమ్మ, రాజమండ్రి హాస్పిటల్లో పుట్టిందమ్మ, మా అమ్మగారిది రాజోలు అని చెప్పడంతో ఈ భార్యాభర్తలు ఇద్దరు డిఫరెంట్గా చెప్పడంతో అక్కడ అనుమానం వచ్చిందనమాట. అయితే ఏదో మొత్తానికి ఈ మధు చిన్నతనంలో ఏదో ఒక రహస్యం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుని మళ్ళీ వస్తాను, మళ్ళీ మీ అవసరం ఉంటే మళ్ళీ వస్తాను మీ ఇంటికి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది సత్యభామ. అలా చూస్తూ ఉండిపోతుంది మధు వాళ్ళమ్మ. అంతే ఫ్రెండ్స్.